భారతదేశంలోనే రంగుల కేలి హోలీ సందడి మొదలైంది. ఈ రంగుల పండుగను మన దేశంలో మాత్రమే కాదు, ఈ దేశాలలో కూడా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఈ సంవత్సరంలో హోలీ పండుగ మార్చి పద్నాలుగున జరుపుకోవడానికి ప్రజలు రెడీ అవుతున్నారు. మన దేశంలో మాత్రమే కాదు, ప్రపంచంలో అనేక దేశాల్లో హోలీ పండుగను ఓ రేంజ్లో సెలబ్రేట్ చేసుకుంటారు. పిల్లలు పెద్దలు అనే తేడా లేకుండా రంగులతో ఆడుకుంటూ నేలపై ఇంద్రధనుస్సుని తీసుకుని వస్తారు. హోలీ పేరు వినగానే రంగురంగుల గులాల్, సరదాగా ఆటలు, వివిధ రకాల వంటలు, సరదాగా నిండిన వాతావరణం మన కళ్ళ ముందుకు వస్తాయి. ఈ పండుగ కేవలం రంగులతో ఆడుకునే పండుగ మాత్రమే కాదు, పరస్పర ప్రేమ, సోదర భావం, నూతన ప్రారంభాలు కూడా చిహ్నం. భారతదేశంలో హోలీ పండుగను ఎంతో ఉత్సవంగా జరుపుకుంటారు. ప్రపంచంలోని అనేక దేశాలలో కూడా హోలీ పండుగను సంతోషంగా జరుపుకుంటారు. భారతదేశంలో ముఖ్యంగా ఉత్తర భారతదేశం, రాజస్థాన్, గుజరాత్, మహారాష్ట్ర, బెంగాల్లో ఈ పండుగను ఎంతో వైభవంగా జరుపుకుంటారు. భారతదేశంలో మాత్రమే కాదు, అనేక ఇతర దేశాలలో కూడా హోలీని ఉత్సాహంతో జరుపుకుంటారని తెలుసా? విదేశాల్లో నివసిస్తున్న భారతీయులు సహజంగా ఈ రంగురంగుల పండుగను తమ సంస్కృతి సంప్రదాయాన్ని అనుసరించి అక్కడ ప్రవాస భారతీయులు హోలీని ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. అయితే భారతదేశంలో మాత్రమే కాదు, ఇతర దేశాల్లో కూడా హోలీ ఎలా జరుపుకుంటారో ఈరోజు తెలుసుకుందాం. మన పొరుగు దేశం నేపాల్. ఈ దేశం హిందూ సంస్కృతిలో లోతైన అనుబంధాన్ని కలిగి ఉంది. ఇక్కడ హోలీని ఫాగు పౌర్ణమి అని కూడా పిలుస్తారు. దీనిని దేశవ్యాప్తంగా ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. కాఠ్మాండు, పోఖరా వంటి పెద్ద నగరాల్లో హోలీ రోజున వీధులు రంగులు, సంగీత నృత్యాలతో నిండి ఉంటాయి. నేపాలీ ప్రజలు ఒకరినొకరు రంగులు, నీటి బుడగలు, గులాలతో రంగులు చల్లుకుంటూ సందడి చేస్తారు. మారిషస్లో ఎక్కువ మంది భారతీయులు నివసిస్తున్నారు. ఇక్కడ స్థానికులు భారతీయ మూలాలున్నవారు హోలీని ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఇక్కడ హోలీ వేడుక భారతదేశంలోని ఉత్తరప్రదేశ్, బీహార్లలో జరిగే హోలీని పోలి ఉంటుంది. భజన కీర్తన, హోలిక దహనం, రంగులతో ఆడుకునే సంప్రదాయాన్ని చూడవచ్చు. మారిషస్ ప్రభుత్వం కూడా ఈ పండుగను గుర్తించి జాతీయ సెలవు దినంగా ప్రకటించింది. ఫిజీ అనేది భారతీయులు అధిక సంఖ్యలో నివసించే దేశం. ఈ దేశంలో ఉత్తరప్రదేశ్, బీహార్ నుంచి వెళ్ళిన వారి సంఖ్య ఎక్కువగా ఉందని నమ్ముతారు. ఇక్కడ హోలీని సాంప్రదాయకంగా సంగీతం, నృత్యాలతో జరుపుకుంటారు. స్థానిక ప్రజలు కూడా ఈ పండుగ సందర్భంగా రంగులతో సందడి చేస్తారు. ఫిజీ దేశస్థులు హోలీని బహుళ వర్ణ పండుగగా జరుపుకుంటారు. భారతదేశ విభజన తర్వాత కూడా చాలామంది హిందువులు పాకిస్తాన్లో నివసిస్తున్నారు. ముఖ్యంగా సింధు ప్రావిన్స్, కరాచీ, లాహోర్లో సహా మరికొన్ని ప్రాంతాల్లో నివసించే హిందూ కుటుంబాలు హోలీని ఉత్సాహంతో, భక్తితో జరుపుకుంటారు. హిందూ దేవాలయాలు, కమ్యూనిటీ కేంద్రాలు గొప్ప హోలీ కార్యక్రమాలు నిర్వహిస్తాయి. పాకిస్తాన్ ప్రజలు ఒకరిపై ఒకరు గులాల్, రంగులు పూసుకొని పండుగ జరుపుకుంటారు. బంగ్లాదేశ్లో కూడా హిందూ హోలీ వేడుకలు కనిపిస్తాయి. ముఖ్యంగా ఢాకా, చిట్టిగాంగ్, సెల్హట్ వంటి ప్రాంతాలలో హోలీ వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. హోలీని ఇక్కడ డోల్ పూర్ణిమ లేదా బసంత ఉత్సవం అని కూడా పిలుస్తారు. భారతీయ వలనే ఈ దేశంలోని హిందూ ప్రజలు రంగులతో, గులాలతో ఆడుకుంటారు. దేవాలయంలో ప్రత్యేక పూజలు, హవనాలు నిర్వహిస్తారు.